అదేవిధంగా కిషన్ రావు గారికి, ఇతర వేదిక మీద ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు మనం దీన్ని ఏదైతే లోగోను ఆవిష్కరించాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని పైలాన్ ఓపెన్ చేసి ఇది మళ్ళీ రామకృష్ణపూర్లో బహిరంగ సభను విజయవంతం చేయవలసిన అవసరం కూడా ఉన్నది. సరే, మన నాయకులు చాడా వెంకటరెడ్డి గారు వస్తూ ఉన్నారు. బహుశా ఒక పది పదిహేను నిమిషాలలో వారు ఇక్కడికి చేరుకొని ఈ పైలాన్ను ఓపెన్ చేసి మళ్ళీ రామకృష్ణపూర్ పోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ బహిరంగ సభ నాలుగున్నర గంటలకు ఉన్నది. అందుకే ఆ బహిరంగ సభను కూడా మనం అందరం విజయవంతం చేయవలసిన అవసరం కూడా ఉన్నది. ఈనాటికి నేటికి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకో ఉన్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మన భారత కమ్యూనిస్టు పార్టీ ఇక్కడ ఆవిర్భవించింది. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో తెల్ల దొరలు పోవాలి, మా నల్ల దొరల రాజ్యం రావాలని ఆనాడు కమ్యూనిస్టు పార్టీ కార్మిక రాజ్య స్థాపనే ఈ దేశంలో, భారతదేశంలో మరి దిక్సూచి కనుక కమ్యూనిస్టు రాజ్య స్థాపన కోసం మనం ఈ ఓపెన్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు మన కమ్యూనిస్టు పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాడు తెల్లదొరలను తరిమి కొట్టాలని కూడా అందులో ప్రధానమైనటువంటి భూమిక ఉన్నది. కానీ ఈనాడు జరుగుతున్నది ఏంది, ఈ దేశంలో ఒకసారి ఆలోచించవలసిన అవసరం కూడా ఉన్నది. మనం కార్మిక వర్గంగా ఎన్నో పోరాటాలు, కమ్యూనిస్టు పార్టీగా ఎన్నో పోరాటాలు చేసి ఈ దేశంలో అనేక హక్కులు వచ్చినాయంటే కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ద్వారానే వచ్చినాయి. వాక్ స్వాతంత్రం కానీ, స్వేచ్ఛ స్వాతంత్రం కానీ, ఈరోజు అనుభవిస్తున్నటువంటి మన గ్రాట్యుటీ చట్టం కానీ, అదేవిధంగా ఇతర అలవెన్సులు కానీ ఇవ్వచ్చినా కానీ మన కమ్యూనిస్టు పార్టీ, మన ఏఐటీసీ పోరాట కార్యక్రమాల వల్లనే రావడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం మన దగ్గర ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులు దేవూరి శేషగిరిరావు గారు, అదేవిధంగా సర్వదేవ భట్ల రామనాథం గారు, ముగ్ధు మొయినుద్దీన్ గారు, వీళ్ళందరూ మన మనుబోతుల కుమ్రే గారు, అదేవిధంగా పరసా సత్యనారాయణ గారు, ఈ ఐదుగురు కలిసి ఏమొచ్చి అప్పుడు నిషేధం విధించిండు ఈ నవాబు ప్రభుత్వం. ఇక్కడ కమ్యూనిస్టు పార్టీ ఉండకూడదు, అదేవిధంగా కార్మిక చట్టాలు, కార్మిక వర్గం కూడా ఏ యూనియన్ ఉండకూడదు అని నిషేధం విధిస్తే హేమచంద్రపురం అడవులలో మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ స్థాపించబడింది. ఇట్లా ఒక పక్క కార్మిక వర్గాన్ని స్థాపించుకుంటూ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన అనేక పోరాటాలు చేసి, సాయుధ పోరాటం చేసి ఈ నైజాం నవాబు నుండి ఎన్నో మూడు వేల గ్రామాలు విముక్తి చేసి పదివేల ఎకరాలు మనం అందరికీ పంచడం జరిగింది, పేదలకు, రైతులకు. ఆ విధంగా పంచడం వలన ఆనాడు కమ్యూనిస్టు పార్టీ చాలా పెద్ద పోరాటాలు చేయటం వల్లనే ఈనాడు ఈ మొత్తం మన ఈ తెలంగాణ ఏరియాలో, నైజాం ప్రభుత్వం ఏరియాలో మనం నంబర్ వన్గా ఉండటం జరిగింది. కానీ ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఈ దేశంలో రాజకీయాలు ఏం జరుగుతూ ఉన్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినాం, ఇతర ప్రభుత్వాలవి కూడా చూస్తూ ఉన్నాం. ఈనాడు మోడీ వచ్చిన తర్వాత ప్రధానంగా కార్మిక వర్గంలో ఉన్నటువంటి ఎన్నో స్వాతంత్రం రాకముందు మనం చేసినటువంటి నలభై నాలుగు చట్టాలను పోరాటాలు చేసి సాధించినటువంటి ఈనాడు నాలుగు కోడ్లుగా మార్చి కార్మిక వర్గాన్ని అణగదొక్కాలని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా మన మొత్తం ఈ సింగరేణి ప్రాంతంలో కూడా ఈనాడు అనేక మైన్స్ కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చడానికి నరేంద్ర ప్రభుత్వం ఎంఎండి చట్టాన్ని తీసుకురావడం వలన ఆ చట్టంలో సంతకాలు పెట్టింది ఎవలే అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఎంపీలుగా పెట్టింది ఆనాడు ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. అది ఆనాడు వ్యతిరేకించినప్పటికి కూడా మన టీజీబీకేఎస్ వాళ్ళ అధ్యక్షురాలుగా ఉండి ఆమె అక్కడ సంతకం పెట్టడం, అదేవిధంగా బాల్క సుమన్ గారు కూడా సంతకం పెట్టడం జరిగింది. దానివల్లనే ఈనాడు మన సింగరేణిలో వచ్చే కొత్త మైన్స్ అన్నీ ప్రైవేట్ పిలుస్తారు.